హిందూ పురాణాలలో సూర్యనారాయణుడు అనగా సూర్య భగవానుడు చాలా గొప్ప స్థానాన్ని కలిగి ఉన్నాడు. ఆయనను సూర్యదేవుడు అని కూడా పిలుస్తారు. ఆయనే వెలుతురుకి, వెచ్చదనానికి, ప్రాణానికి మూలం. సూర్యుడి కాంతి లేకుండా జీవం అసాధ్యం. ప్రతిరోజు ఉదయం సూర్యనారాయణుడు తన రథం మీద ఆకాశంలో ప్రయాణించి చీకటిని తొలగించి కొత్త రోజును తీసుకొస్తాడు. ఇది ప్రకృతిలో ఒక అద్భుతమైన దృశ్యం. ఆయన తేజోమయమైన శక్తి భూమి మీద ప్రతి జీవిని సుస్థితిలో ఉంచుతుంది. సూర్యుడి కాంతి లేకుండా జీవం అసాధ్యం. ఆయన ప్రాణదాత, పంటలకు పోషకుడు, ఆశకు చిహ్నం. సూర్యుడి కాంతి పంటలకు జీవం ఇస్తుంది. సూర్యనారాయణుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. సూర్య నమస్కారం ద్వారా ఆయనకు నమస్కరిస్తారు. హిందూ దేవతల్లో ఆయన శక్తివంతమైన దేవుళ్లలో ఒకరిగా పరిగణించబడతారు. ఆయనకు ప్రత్యేకమైన స్థానం ఉంది. మంచి ఆరోగ్యం, శ్రేయస్సు, ఆధ్యాత్మిక జ్ఞానోదయం కోసం ఆయన ఆశీర్వాదం కోరుకుంటారు. సూర్యుడి కాంతి మన ఆరోగ్యానికి ఎంతో ముఖ్యమైనది. సూర్యనారాయణుడిని గౌరవించడం ద్వారా మనం విశ్వంలోని దివ్య శక్తులతో మనల్ని మనం సమయం చేసుకుంటామని హిందువులు విశ్వసిస్తారు. ఇది మన ఆధ్యాత్మికత పెంచుతుంది. అన్నిటికీ మూలం సూర్యుడే అని, మనునికి ఆయన మీదే ఆధారపడి ఉందని మనం గుర్తిస్తాం. సూర్యుడి కాంతి లేకుండా జీవం అసాధ్యం. సూర్యనారాయణుడికి నీటిని అర్పించడం అనేది సరళమైన అయితే అత్యంత శక్తివంతమైన పూజ. ఇది మన భక్తిని తెలియజేస్తుంది. ఇది కృతజ్ఞతను తెలియజేయడానికి, ఆశీర్వాదాలు పొందడానికి మరియు దైవంతో లోతైన సంబంధాన్ని పెంచుకోవడానికి ఒక మార్గం. సూర్యుడి కాంతి మన జీవితంలో వెలుగును నింపుతుంది. తెలుగు సంస్కృతిలో సూర్యనారాయణుడికి ప్రత్యేక స్థానం ఉంది. ఆయన మన దైనందిన జీవితాలతో, సంప్రదాయాలతో ముడిపడి ఉన్నాడు. ప్రాచీన కాలం నుండి వ్యవసాయంలోనూ జీవితలయలోనూ సూర్యుని కీలక పాత్రను తెలుగు ప్రజలు గుర్తిస్తున్నారు. సూర్యుడు జీవనాధారమైన కాంతి, శక్తిని అందిస్తాడు. చాలా తెలుగు పండుగలు, శుభ సందర్భాలు సూర్యమాన్ క్యాలెండర్ ప్రకారం నిర్ణయించబడతాయి. ఉదాహరణకు పంటల పండుగ అయిన మకర సంక్రాంతి సూర్యుని ఉత్తరాయణ గమనాన్ని సూచిస్తుంది. ఈ పండుగ సమృద్ధిని, శ్రేయస్సును తీసుకురావడంలో సూర్యుని పాత్రను కొలుస్తుంది. సూర్యుని కిరణాలు పంటలకు జీవం పోస్తాయి. సూర్యనారాయణుడి పట్ల ఉన్న గౌరవం తెలుగు సాహిత్యం, జానపద కళల్లో కూడా ప్రతిబింబిస్తుంది. అనేక కథలు, పాటలు ఆయన వైభవాన్ని, శక్తిని, దయను కీర్తిస్తాయి. ఆయన తరచుగా డేగలరాజుగా, ధర్మం పరిరక్షకుడిగా, సత్యం, అన్యాయానికి చిహ్నంగా వర్ణించబడ్డాడు. నేటికి చాలా మంది తెలుగువారు తమ రోజును సూర్యనారాయణుడికి నీటిని అర్పించడం ద్వారా ప్రారంభిస్తారు. ఈ సాధారణ ఆచారం కొత్త రోజును ప్రసాదించినందుకు కృతజ్ఞతను, అన్ని జీవుల శ్రేయస్సు కోసం ప్రార్థనను సూచిస్తుంది. సూర్యుని పట్ల గౌరవం, భక్తి తెలుగు ప్రజల హృదయాలలో ఎప్పటికీ నిలిచి ఉంటుంది.
సూర్యనారాయణుడికి నీటిని అర్పించడం కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, దీనికి లోతైన ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఉంది. హిందూ సంప్రదాయంలో నీరు స్వచ్ఛతకు, జీవానికి, పరిశుభ్రతకు చిహ్నం. సూర్యనారాయణుడికి నీటిని అర్పించడం ద్వారా మనం ఆయన శుద్ధి చేసే శక్తిని అంగీకరించి ప్రతికూలత నుండి మనం శుద్ధి చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. నీటిని అర్పించే చర్య అనేది లొంగిపోవడం, కృతజ్ఞతకు చిహ్నం. మన అహంకారాన్ని, పరిమితులను సూర్యనారాయణుడి దివ్యకాంతికి లొంగిపోతాం. ఆయన ఆశీర్వాదాలకు కృతజ్ఞతలు తెలియజేసి మన జీవితాల్లో ఆయన మార్గదర్శకత్వాన్ని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ అభ్యాసం మనసును ఏకాగ్రం చేయడానికి, ప్రస్తుత క్షణంతో జత చేయడానికి సహాయపడుతుంది. నీటిని అర్పించే పనిపై దృష్టి పెట్టినప్పుడు మన శ్వాస, మన శరీరం, మన చుట్టూ ఉన్న సహజ ప్రపంచం గురించి మనం తెలుసుకుంటాం. ఈ సాధారణ చర్య మన ఆధ్యాత్మిక శ్రేయస్సుపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఇది వినయం, కృతజ్ఞత, విశ్వంతో సమన్వయ భావాన్ని పెంపొందించుకోవడానికి సహాయపడుతుంది. సూర్యనారాయణుడికి నీటిని అర్పించడానికి అత్యంత పవిత్రమైన సమయాలు సూర్యోదయం, సూర్యాస్తమయం. ఈ కాలాలు హిందూ సంప్రదాయంలో పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. అవి వెలుతురు, చీకటి, పగలు, రాత్రి మధ్య సమతుల్యతను సూచిస్తాయి. సూర్యోదయం ముఖ్యంగా సూర్యవందనం అనగా సూర్యుడికి నీటిని అర్పించే పద్ధతికి చాలా శక్తివంతమైన సమయం. సూర్యుడు ఉదయించే సమయంలో అది జీవిశక్తితో నిండి ఉంటుందని నమ్ముతారు. ఈ సమయంలో నీటిని అర్పించడం వల్ల మంచి ఆరోగ్యం, శ్రేయస్సు, ఆధ్యాత్మిక జ్ఞానోదయం కలుగుతాయని నమ్ముతారు. సూర్యాస్తమయం కూడా సూర్యనారాయణుడికి నీటిని అర్పించడానికి శుభ సమయం. గడిచిన రోజుకు ప్రతిబింబం కృతజ్ఞత కోసం ఇది సమయం. సూర్యాస్తమయ సమయంలో నీటిని అర్పించడం వల్ల ప్రతికూలతను విడుదల చేయడానికి, మన ఆలోచనలను శుద్ధి చేయడానికి, ప్రశాంతమైన రాత్రి విశ్రాంతి కోసం సిద్ధం కావడానికి సహాయపడుతుందని నమ్ముతారు. సూర్యోదయం, సూర్యాస్తమయం అనువైన సమయాలుగా పరిగణించబడుప్పటికీ మీరు రోజులో ఏ సమయంలోనైనా సూర్యనారాయణుడికి భక్తి శ్రద్ధలతో నీటిని అర్పించవచ్చు. కథ భాగం సూర్యనారాయణుడికి నీటిని అర్పించే సాంప్రదాయ పద్ధతి. సూర్యనారాయణుడికి నీటిని అర్పించడం అనేది ఎవరైనా చేయగలిగే సరళమైన ఆచారం. ఇది మన సంప్రదాయంలో ఒక ముఖ్యమైన భాగం. సూర్యవందనం ఎలా చేయాలో దశల వారీగా మనం ఇప్పుడు చూద్దాం. ముందుగా తయారీ. ఇది చాలా సులభం. ఉదయాన్నే నిద్రలేచి మీ దినచర్య పూర్తి చేసుకోండి. శుభ్రమైన దుస్తులు ధరించండి. ఇది శుభ్రతకు ప్రాధాన్యత ఇస్తుంది. ఒక రాగి చెంబులో శుభ్రమైన నీటిని నింపి అందులో కొన్ని బియ్యం గింజలు, ఎర్ర చందనం పేస్ట్ వేయండి. తర్వాత తూర్పు ముఖంగా నిలబడండి. ఇది సూర్యుని దిశ. సూర్యనారాయణుడు ఉదయించే దిక్కు అయిన తూర్పు దిశగా నిలబడండి. ఇది అత్యంత ముఖ్యమైన దిశ. సాధ్యమైతే చెప్పులు లేకుండా నేలపై నిలబడండి. ఇప్పుడు నీటిని అర్పించడం ప్రారంభించండి.
రాగి చెంబును రెండు చేతులతో పట్టుకుని మీ మనస్సును సూర్యనారాయణుడిపై లగ్నం చేయండి. ఇది మనస్సు శాంతికి సహాయపడుతుంది. ఆయన తేజోమయమైన రూపాన్ని వాహరించుకుని ఆయన వెచ్చదనాన్ని అనుభూతి చెందండి. ఇది మనసుకు ఆహ్లాదాన్ని ఇస్తుంది. మీ కృతజ్ఞతను తెలియజేస్తూ ఆయన ఆశీర్వాదం కోరుతూ ఒక చిన్న ప్రార్థన చేయండి. ఇది మన ఆత్మను ప్రశాంతం చేస్తుంది. తర్వాత సూర్యుడి వైపు చూస్తూ చెంబులోని నీటిని నేలపై లేదా ప్రత్యేకమైన మొక్కపై నెమ్మదిగా పోయండి. ఇది ప్రకృతికి మనం చేసే సేవ. నీటిని అర్పించేటప్పుడు సూర్యనారాయణుడికి అంకితం చేయబడిన మంత్రాలు జపించడం ద్వారా మీరు మీ ఆచారాన్ని మరింత శక్తివంతం చేసుకోవచ్చు. ఇది ఆచారానికి మరింత పవిత్రతను ఇస్తుంది. కొన్ని సాధారణ సూర్య మంత్రాలు ఏంటంటే, ఓం సూర్య నమం, దీని అర్థం సూర్య భగవానుడికి నమస్కారం. ఇది సూర్యుని శక్తిని గుర్తు చేస్తుంది. కోం హరిం సూర్యాయ శాసాయ నమం, దీని అర్థం తేజోమయమైన సూర్య భగవానుడికి నమస్కారం. ఇది సూర్యుని కాంతిని గుర్తు చేస్తుంది. మరియు ఓం బ్రిని సూర్యాదిత్య ఓం, దీని అర్థం జీవితానికి శక్తికి ప్రదాతకు నమస్కారం. ఈ సూర్యుని ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. చివరగా ముగింపు. నీటిని అర్పించిన తర్వాత సూర్యనారాయణుడికి కృతజ్ఞతలు తెలుపుతూ చివరి ప్రార్థన చేయండి. ఇది మన హృదయాన్ని నింపుతుంది. వెలుతురు, ప్రేమ, సేవతో నిండిన జీవితాన్ని గడపాలని మీ సంకల్పాన్ని వ్యక్తపరచండి. ఇది మన జీవితానికి దిశానిర్దేశం చేస్తుంది. ఈ భాగంలో సూర్యనారాయణుడికి నీటిని అర్పించే ఆచారంలో ఉపయోగించే వివిధ ఉపకరణాలు, పాత్రల గురించి తెలుసుకుందాం. సాంప్రదాయకంగా రాగి చెంబు అనగా కలహం ఉపయోగించడం శ్రేయస్కరం. ఈ పాత్రలో శుభ్రమైన నీటిని నింపుతారు. తరచుగా కొన్ని బింగింజలు లేదా పూల రేకులను కలుపుతారు. కల్చం స్వచ్ఛతకు, శ్రేయస్సుకు చిహ్నం. అదనగా పాత్రను పట్టుకోవడానికి ఒక చిన్న పల్లెం, నీటిని పోయడానికి ఒక చెంచా కూడా అవసరం. ఈ ఉపకరణాలు సరళమైనవి అయినప్పటికీ ఆచారంలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. అర్పణను అత్యంత గౌరవం, భక్తితో చేస్తారని నిర్ధారించుకుంటాయి. తెలుగు సంస్కృతి ప్రత్యేక ఆచారాలు, సంప్రదాయాలతో సంపన్నమౌనంది, ముఖ్యంగా సూర్యనారాయణుడిని పూజించే విషయంలో. అటువంటి ఆచారాల్లో ఒకటి సూర్య నమస్కారం, అనగా ఉదయం వెన్ సూర్యుడికి చేసే వందన్. ఈ యోగాసనాల శ్రేణిని కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాదు, సూర్య భగవానుడికి ఆధ్యాత్మిక అర్పణ కూడా. మరొక సంప్రదాయంలో నీటిని అర్పించేటప్పుడు సూర్యనారాయణుడికి అంకితం చేయబడిన దిదుట మంత్రాలు జపించడం ఉంటుంది. ఈ మంత్రాలు సూర్య భగవానుడి ఆశీర్వాదాలను పొందడానికి, భక్తులకు ఆరోగ్యం, సంపద, జ్ఞానాన్ని అందించడానికి సహాయపడతాయని నమ్ముతారు. ఇటువంటి ఆచారాలు తెలుగు సంస్కృతిలో సూర్యనారాయణుడి పట్లలున్న లోతైన గౌరవాన్ని హైలైట్ చేస్తాయి.
సూర్యనారాయణుడికి నీటిని అర్పించడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయని నమ్ముతారు. శారీరకంగా ఇది కంటి చూపును, మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని చెబుతారు. నీటిని అర్పించేటప్పుడు ఉదయిస్తున్న సూర్యుడిని చూడటం వల్ల కళ్ళు బలపడతాయి, ప్రశాంత, ఏకాగ్రత కలుగుతాయని భావిస్తారు. ఆధ్యాత్మికంగా ఈ అభ్యాసం మనస్సును, ఆత్మను శుద్ధి చేస్తుందని, అంతర్గత ప్రశాంత, సామరస్యాన్ని ప్రోత్సహిస్తుందని నమ్ముతారు. ఇది సానుకూల శక్తిని ఆకర్షించి ప్రతికూల ప్రభావాలను తొలగిస్తుందని కూడా చెబుతారు. ఈ సరళమైన అయితే శక్తివంతమైన ఆచారాన్ని నిర్వహించడం ద్వారా భక్తులు సూర్య భగవానుడి దివ్యశక్తితో తమను తాము సమన్వయం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ముగింపుగా సూర్యనారాయణుడి కాంతిని స్వీకరించడం యొక్క ప్రాముఖ్యతను గురించి ఆలోచిద్దాం. సూర్య భగవానుడు కేవలం భౌతిక కాంతిని మాత్రమే కాకుండా జకాన్ జకానోదయం, ఆధ్యాత్మిక జాగృతి యొక్క కాంతిని కూడా సూచిస్తారు. సూర్యనారాయణుడికి నీటిని అర్పించడం ద్వారా కృతజ్ఞత, భక్తి, జ్ఞానోదయం కోసం అన్వేషణ యొక్క ప్రాముఖ్యతను మనం గుర్తు చేసుకుంటాము. సంప్రదాయంలో లోతుగా పాతుకుపోయిన ఈ ప్రాచీన అభ్యాసం లెక్కలేనన్ని మంది భక్తులకు స్ఫూర్తిని ఇస్తుంది, వారిని ఉన్నత స్థితికి తీసుకువెళుతుంది. సూర్యనారాయణుడి కాంతి మనందరినీ ధర్మం, సంతృప్తి మార్గం వైపు నడిపించుగాక.